నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం జీవన సాధన. మనకు అందించిన వారు శ్రీకంఠ స్ఫూర్తి గారు, వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. జీవితం జీవించడానికే, జీవించడమే గొప్ప సాధన అన్నాడు గీతాకారుడు. జీవితంలోని రహస్యం, దివ్యత్వం ఏమిటి అనేది తెలుసుకోవడమే నిజమైన ఆధ్యాత్మిక సాధన అని వ్యాఖ్యానించారు పరమహంస యోగానంద. నిజానికి పుట్టుక నుంచి మరణం వరకు జరిగేది జీవన సాధనే. అయితే మనం భగవంతుడి పట్ల ఎరుకతో చేస్తే అదే అద్భుతమైన సాధన అవుతుంది. మట్టిలో నాటిన విత్తనం 3 రోజుల కల్లా మొలకెత్తుతుంది. అదే కాలక్రమంలో చెట్టుగా ఎదిగి నీడనిస్తుంది. లోకానికి పలు రకాలుగా ఉపయోగపడుతుంది. ప్రతిఫలం కోరకుండానే కారుమబ్బు జలజల చినుకులు రాలుస్తుంది. చల్లటి గాలి స్వేచ్ఛగా వీస్తూ ప్రాణకోటిని సేద తీరుస్తుంది. ప్రకృతిలో ప్రతి చర్య ఎంతో సహజంగా పరోపకారమే లక్ష్యంగా జరిగిపోతూ ఉంది. మనిషి జీవితం కూడా అలా సాగిపోవాలి. అడుగడుగునా మానవత్వం వెల్లి విరియాలి. ఒక దీపం మరొక దీపాన్ని వెలిగించినట్లు 10 మంది జీవితాల్లో మనిషి వెలుగులు నింపాలి. అలాంటి జీవిత సాధనలోనే ఆధ్యాత్మికత మమేకమవుతుంది. మనిషికి దివ్యత్వాన్ని దర్శనం చేయిస్తుంది. మానవ జన్మను భగవంతుడి ప్రసాదంగా భావించినప్పుడు భక్తిగా రెండు చేతులు పైకెత్తి ఆ దివ్య జీవనాన్ని ఆహ్వానించాలి. అందులోని తాత్వికతను గుర్తించాలి. ప్రహ్లాదుడు తండ్రి హిరణ్యకశిపుడి వల్లే అనేక హింసలకు గురయ్యాడు. ఎన్ని బాధలు పడ్డా నారాయణ నారాయణ శబ్దాన్ని మాత్రం వీడలేదు. అందులోని మాధుర్యాన్ని, మహాత్మ్యాన్ని ప్రహ్లాదుడు అనుభూతి చెందాడు, పలవరించాడు. చివరికి పరమార్థాన్ని సాధించాడు. ఇందుగలడు అందులేడని సందేహము వలదు అంటూ ప్రత్యక్షంగా నారాయణుణ్ణి దర్శించి తరించాడు. సాధారణ మనిషి కూడా సాధన వల్ల అనేక ధార్మిక ప్రయోజనాలు పొందగలడు. అందుకు నియమబద్ధమైన జీవితం గడపాలి. కోరికలు లేని స్థితిని సాధించాలి. ఇటుక మీద ఇటుక పేర్చినట్లు ఆధ్యాత్మిక సౌధాన్ని నిర్మించుకోవాలి. మాట, ఆలోచన, చర్య ప్రతి దానిలోనూ మంచే ప్రతిబింబించాలి. అప్పుడు సమస్త జగత్తు ఏకమై దివ్యమైన ఆనందమయమైన అనుభవాలను మన కోసం పోగు చేస్తుంది. ఆ దివ్య అనుభవాలే అంతర్యామి సన్నిధికి చేర్చే ఆలంబనలు అవుతాయి.
ఆ అలౌకిక అనుభూతి పొందడానికి మనిషి కష్టపడాలి. సంతోషంతో, ఆశతో, సాహసంతో ఆధ్యాత్మిక ప్రయాణం చేయాలి. ఏ పని చేస్తున్నా సరే అంతరంగ చైతన్యాన్ని మేల్కొలుపుతూ ఉండాలి. తన ప్రజ్ఞను వదులుకోకూడదు. అన్ని విషయాల్లోనూ దృఢంగా ఆలోచించాలి. అలా వాస్తవ పరిస్థితులపై తిరుగులేని విజయం సాధించాలి. స్వామి చిదానంద ఆకాంక్షించినట్లు తన మనసును గెలుచుకున్న చక్రవర్తిగా మనిషి ఎదగాలి. తన భవిష్యత్తుకు తానే ప్రభువు అవ్వాలి. ఈ ప్రయాణంలో ఎక్కడా అలసిపోకూడదు. విజయ దరహాసంతో, తాదాత్మ్యంతో ఆధ్యాత్మిక శిఖరాన్ని చేరుకోవాలి. అప్పుడే మనిషి జీవన సాధన ఫలిస్తుంది. ఆధ్యాత్మిక సాధనలోని రహస్యం ఆ సచ్చిదానంద రూపమైన దివ్యత్వం మనిషి అనుభవం లేకొస్తుంది. అపురూపమైన ఆ అనుభవాన్ని, ఆత్మానుభూతిని, ఆనందానుభూతిని మనిషి మాత్రమే పొందగలడు. ఇదంతా ఆధ్యాత్మిక జీవన సాధన వల్లే సాధ్యమవుతుంది. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాము.